వెన్నెల శంకర్ కోసం ములంకాడ కూర వండి వంట చేసి అక్కడ భోజనం పెడుతుంది. ఇక శంకర్ అయితే దాన్ని తింటూ ఉంటాడు. అలా శంకర్ అయితే భోజనం తింటూ ఉండగా ఇంతలో అక్కడికి నాగమ్మ వచ్చి ఆగు శంకర్ అని చెప్పి ఆపుతుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే ఏంటి పెద్దమ్మ తింటుంటే ఆపుతావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే తిన్న వ్యక్తిని అలా ఆగమండం కరెక్ట్ కాదని మీకు తెలియదా అత్తయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వెన్నెల ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న నాగమ్మ అయితే శంకర్ నువ్వు ఆ భోజనం తినడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏంటి శంకర్కి ములంకాడ తినడం కూడా చేత కాదా? అదేం పెంపకం మీది, ములంకాడ తినడం రాదా? శంకర్కి అసలు దమ్మే లేదు, అసలు శంకర్కి ఎలాంటి సత్తా లేదు, సత్తా లేదు కాబట్టి తన ములంకాడ కూడా తినడం చేత కాని వాడిలా మీరు మీరు పెంచారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే అదేంటి పెద్దమ్మ నన్ను ఆపుతావు, నేను ములంకాడ తినలేనా? కావాలంటే వెన్నెల నువ్వు చేసిన వంటలన్నీ ఇప్పుడే తిని చూపిస్తాను, అయినా నువ్వు నన్ను అలా అంటే ఊరుకునేదే లేదు, మా పెద్దమ్మ పెంపకాన్ని నువ్వు అలా అంటావా, ఇప్పుడే తిని చూపిస్తాను అంటూ ములంకాడ కూరతో అన్నం తింటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ అయితే అయ్యో శంకర్ అంటూ ఆపుతూ ఉంటుంది. పెద్దమ్మ నువ్వు నన్ను ఆపకు పెద్దమ్మ, నీ పెంపకం మీద చెడ్డ పేరు వస్తుంది, నేను తిని చూపిస్తాను ఉండు పెద్దమ్మ అంటూ మొత్తం అంతా కూడా అలా తింటూ ఉంటాడు. అలా శంకర్ అయితే తింటూ ఉండగా అది చూసి వెన్నెల చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఈ వెన్నెలకి ఈ మధ్య బాగా ఎక్కువవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా శంకర్ అయితే వెన్నెల వండిన భోజనాన్ని అయితే తింటూ ఉంటాడు. అది చూసి వెన్నెల అయితే చాలా సంతోషిస్తుంది.